Hi everyone, welcome to NAVANEETH food. పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, పిల్లల కోసం ఉదయాన్నే ఇన్స్టాంట్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఈరోజు నేను చూపించబోతున్నాను. 12 సంవత్సరాలు దాటిన పిల్లలకి పాల ద్వారా మనం ఇచ్చే కాల్షియం సరిపోక బాడీలో నుంచి కాల్షియంని అబ్జర్ప్షన్ చేసుకుంటుంది. కాబట్టి వారికి ఇలాంటి కాల్షియం రిచ్ ఫుడ్ని అలవాటు చేయండి. మరి రెసిపీ చూడడానికి వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా Ragi పిండిని తీసుకోండి. అదే కప్పుతోన ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను తీసుకోండి. సగం కప్పు దాకా బియ్యం పిండిని తీసుకోండి. బియ్యం పిండిని వాడడం వలన దోశ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగును వేసుకోండి. పెరుగును ఎక్కువగా వేసుకోకండి, దోశ మెత్తబడి విరిగిపోతుంది.
ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరుక్కొని ఒక కప్పు దాకా తీసుకోండి.
అలాగే ఒక కప్పు దాకా క్యారెట్ తురుమును కూడా తీసుకోండి. క్యారెట్ తురుము దోశలకి చాలా బాగుంటుంది, దీనిని మిస్ చేయకండి. ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను తీసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా సన్నగా తరుక్కున్న కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి తరుగును కూడా తీసుకోండి. ఇప్పుడు రుచికి తగిన ఉప్పును తీసుకోండి. ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతోన 2 కప్పుల దాకా నీళ్లను తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నాక దీనిని ఒక అర్ధ గంట పాటు నాననివ్వండి.
ఒక 30 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు పిండి ఇలా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 కప్పుల దాకా నీళ్లను పోసుకోండి. రవ్వ దోశకు వేస్తున్నట్లుగా పిండిని కొంచెం పలచగానే కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. దోశ వేసుకునేటప్పుడు పిండిని ఇలా లోపల నుంచి బాగా కలుపుకొని దోశ వేసుకోవాలి. స్టవ్ మీద ఇలా పెన్నం పెట్టేసుకున్న తర్వాత పెన్నం ఇక్కడ చూపిస్తున్నట్లుగా సూపర్ హాట్లో ఉండాలి. అప్పుడే దోశ వేసుకుంటున్నప్పుడు హోల్స్ లాగా పడుతుంది.
పెన్నం ఇలా సూపర్ హాట్గా ఉన్నప్పుడు ఇలా దోశ పిండితో దోశలు వేసుకోండి.
ఇక్కడ చూపిస్తున్నట్లుగా పెన్నంపై ఎక్కడైతే ఖాళీగా ఉంటుందో అక్కడంతా దోశ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి.
ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ని కూడా స్ప్రెడ్ చేసుకొని
దోశ ఇలా ఎర్రగా కాలిన తర్వాత మెల్లిగా ఫ్లిప్ చేసుకోవాలి.
ఇప్పుడు దోశ పెన్నంపై వాటర్ స్ప్రెడ్ చేసుకొని ఒక టిష్యూతో క్లీన్ చేసుకోవాలి. దోశ పెన్నాన్ని ఇలా నీటుగా చేసుకున్నాక మళ్ళీ పెన్నాన్ని వేడెక్కనివ్వాలి. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత ఇంకొక దోశ వేసుకోవాలి. ఇలా దోశని స్ప్రెడ్ చేసుకున్నాక దోశ కాలడానికి ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ని కూడా వేసుకొని దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ ఇలా ఎర్రగా కాలిన తర్వాత ఫ్లిప్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మీకు నచ్చిన చట్నీతో ఈ దోశలను సర్వ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మీ పిల్లల ఆరోగ్యం కోసం ఇలాంటి కాల్షియం రిచ్ ఫుడ్ని ఇవ్వండి. నా వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.